హాయ్ అండి, నేను ఇప్పుడు చూపించబోయే రెసిపీ మామిడికాయ పప్పు. ముందుగా హాఫ్ అన్ అవర్ పప్పుని నానబెట్టుకొని ఇలా వాష్ చేసుకొని ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకొని ఒక స్పూన్ ఆయిలు, టేస్ట్ సరిపడ కారం, హాఫ్ టేబుల్ స్పూను పసుపు, ఒక కప్పు మామిడికాయ ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి ఇలా వేసుకొని ఇప్పుడు విజిల్ పెట్టుకొని మూడు విజిల్ వచ్చే వరకు మనం పప్పుని ఉడికించుకోవాలి. చాలా బాగుంటుంది ఈ మామిడికాయ పప్పు అయితే, చాలా టేస్టీగా ఉంటుంది. మూడు విజిల్స్ అయ్యాక ఇలా మూత తీసి చూస్తే పప్పు మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని పప్పుని బాగా మెత్తగా పప్పు గుత్తుతో ఎనుపుకోవాలి. ఇవి నాకు ఇంటి దగ్గర నుంచి వచ్చే కందిపప్పు అండి. అక్కడక్కడ పొట్టు అనేది ఉంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించి తాలింపు ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూను తాలింపు గింజల్ని యాడ్ చేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిర్చి, ఎల్లిపాయల్ని వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మీకు బాగా పల్చగా కావాలి అంటే ఒక చిన్న గ్లాసు వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు రెండు నిమిషాల పాటు ఇలా సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనీయడమే, అంతేనండి. చాలా ఈజీగా మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? బాయ్ అండి.